ఆపాలి.
అక్రమ ఆన్లైన్లను అక్రమ ఆన్లైన్లను అక్రమ ఆన్లైన్లను
ఆపాలి. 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 దళితుల భూములకు రక్షణ దళిత గిరిజనుల భూములకు రక్షణ దళిత గిరిజనుల భూములకు రక్షణ ఆపాలి.
కల్పించాలి. కల్పించాలి. కల్పించాలి.
అక్రమ ఆన్లైన్లను అక్రమ ఆన్లైన్లను ఆన్లైన్లు చేస్తున్న అధికారులపైన చర్యలు ఆన్లైన్ చేస్తున్న అధికారులపైన చర్యలు
ఆపాలి. ఆపాలి. తీసుకోవాలి. తీసుకోవాలి.
Justice.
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 We want అర్హులైన వారందరికీ 5 ఎకరాల వ్యవసాయ భూమిని 5 ఎకరాల వ్యవసాయ భూమిని దళితులకు 5 ఎకరాల సాగు భూమిని 5 ఎకరాల సాగు భూమిని We want We want అక్రమ ఆన్లైన్ వెంటనే అక్రమ ఆన్లైన్ వెంటనే అక్రమ ఆన్లైన్ వెంటనే We want justice.
Justice. ఇవ్వాలి. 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 Justice. Justice. ఆపాలి. ఆపాలి. ఆపాలి.
We want justice. We want 5 ఎకరాల సాగు భూమి 5
Justice. ఇవ్వాలి. 1982కు ముందు గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి భూ సమస్యలపైన ఆ గ్రామంలో ఉన్న రెడ్డి కర్ణముల చేతుల్లో ఉన్నప్పుడు ఏదైనా సమస్య వచ్చి ఆ రెడ్డి కర్ణములు పరిష్కరించేవాళ్ళు. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత తాలూకా వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను తీసుకొని వచ్చి సుపరిపాలన కోసం ఒక జీవోను పాస్ చేసి ఆ రకంగా భూములకు రక్షణ కల్పించే ప్రయత్నం ఎన్టీ రామారావు చేసి ఉన్నాడు. అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి ఎవరైతే కట్టుబడులు ఉన్నారో ఆ రెడ్డి కర్ణుల కింద పనిచేసినటువంటి కట్టుబడులు వాళ్ళు ఈరోజు విఆర్ఓలు అయ్యి ఇక్కడ భూములు ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా అక్రమ ఆన్లైన్లు చేస్తూ అక్రమ ఆన్లైన్లకు సహకరిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ఒక భూ మాఫియా జరుగుతున్న పరిస్థితి కడప జిల్లాలోనే కాదు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొనసాగుతూ ఉంది. మా దృష్టికి వచ్చినటువంటి అనేక అంశాలను కూడా మా దగ్గర ఉన్నాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఎవరైతే విఆర్ఓ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ చేతుల్లో భూమి యొక్క వివరాలు, భూమి యొక్క స్వభావం, భూమి యొక్క అనుకూలత మొత్తం వాళ్ళకు రికార్డ్ అంతా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళు చేస్తున్నటువంటి పని వలన దళితులు, గిరిజనులు, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి భూములన్నీ అగ్రకులాల చేతుల్లోకి పోతున్నటువంటి పరిస్థితి ఉంది. మామూలుగా అయితే భూమి ఒకరి పేరు మీద ఉంటుంది, ఒకరి అనుభవంలో ఉంటుంది భూమి, కానీ ఆన్లైన్ మాత్రం ఇంకొక పేరు మీద ఉంటుంది. ఇది ఒక కడప జిల్లాలో కాదు, మొత్తం రాష్ట్రం అంతా ఉంది. ప్రతిరోజు ఇక్కడనే సోమవారం రోజు గ్రీవెన్స్లు జరుగుతూ ఉంది. గ్రీవెన్స్లు జరిగి వచ్చినప్పుడు అనేక మంది ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. 95 ఫిర్యాదులు, 100కి 95 ఫిర్యాదులు భూ అక్రమాలపైన జరుగుతూ ఉన్నాయి. నేను మీడియా మిత్రులకు తెలియజేస్తున్నా, మీరు కావాలంటే ఈ పక్కన కూర్చొని అర్జీలు రాస్తూ ఉంటారు, వాళ్ళని కూడా అడగచ్చు ఏ సమస్య పైన అర్జీలు ఎక్కువ వస్తున్నాయని. మొత్తం అంతా భూ సమస్య పైన ఎక్కువ వస్తూ ఉంది. ఆ విధంగా మాఫియా ఒక దందా జరుగుతుంది కడప జిల్లాలో, ఈ రాష్ట్రంలో. వెంటనే ఎవరైతే అక్రమ ఆన్లైన్లకు పాల్పడుతున్నారో, ఆన్లైన్లకు ఎవరైతే అధికారులు సహకరిస్తున్నారో వాళ్ళందరినీ కూడా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తం మేము ఈరోజు CPI (ML) liberation ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమము మొత్తం జిల్లా వ్యాప్తంగా తిరిగి, గ్రామ గ్రామము తిరిగి ఎక్కడైతే భూములు కోల్పోయి ఉన్నారో ఆ భూములన్నిటిని మళ్ళా ఆ లబ్ధిదారులందరినీ చేకూర్చి కలెక్టర్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. ఈ జరుగుతున్నటువంటి ఈ మాఫియాలో, ఈ జరుగుతున్నటువంటి ఈ దందాలో మొత్తం భూములు కోల్పోతున్నందరూ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే. ముఖ్యంగా మాలా మాదిగలు, తర్వాత మా ముస్లిమ్స్, బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూములు అయిపోతున్నాయి. అగ్ర కులాల వాళ్ళవి ఒక సెంటు భూమి కూడా ఎక్కడైనా పోతున్నటువంటి దాఖలాలు కనిపించడం లేదు. నా దగ్గరకు వచ్చినటువంటి ఫిర్యాదులు చూస్తే 5 ఎకరాల భూమి ఒక ఆయన సాగు చేసుకుంటున్నాడు, వంశపారంపర్యంగా వచ్చినటువంటి భూమి, ఆ భూమి ఒక రెడ్డి పైన ఆన్లైన్ ఉంది. సిద్ధవటంలో 5 ఎకరాల భూమి దళితుల కోసం, ఇళ్ల స్థలాల కోసం జగన్మోహన్ రెడ్డి శాంక్షన్ చేసినటువంటి భూమి ఒక రాజారెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి దాన్ని ఆన్లైన్ చేసుకొని దాన్ని అనుభవంలో పెట్టుకున్నాడు. ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఆ రెడ్లను అగ్రకులాల వారిని ఎదిరించేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ బలహీన వర్గాలకు లేని కారణంగా ఈ దందా, ఈ మాఫియా భయంకరంగా జరుగుతుంది. ఈ మాఫియాకు అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది, ఈ దందాలకు అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. కనుక ఈ విషయం పైన మేము కలెక్టర్ని కలుస్తాం. అందుకు CPI (ML) liberation party సుదీర్ఘమైన పోరాటానికి శ్రీకారం చుట్టబోతా ఉంది. బందెల ఓబయ్య, పార్టీ జిల్లా కార్యదర్శి.
ఈరోజు కడప కలెక్టర్ ఆఫీస్ ఎదుట భూ ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ప్రధానంగా కడప జిల్లాలో కడప మొదలుకొని బద్వేలు, సిద్ధవటము, కలసపాడు, పోరుమామిళ్ళ, అలాగనే ఈ పక్కనే ఉన్నటువంటి కమలాపురంలో ఉన్నటువంటి చింతకొమ్మదిన్నె ప్రాంతాలలో ఇవాళ వందల ఎకరాల ప్రభుత్వ స్థలాలు, ప్రభుత్వ భూములు ఇవాళ కబ్జా గురయ్యాయి. ఈ విషయాల మీద అనేక సందర్భాల్లో కూడా జిల్లా కలెక్టర్ల గారికి, అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు, డిఆర్ఓలకు కూడా ఈ కబ్జాకు గురైనటువంటి వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చాం. అయినా కానీ ఇవాళ అధికారులు ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ తొత్తులుగా మారి వాళ్ళకు అనుకూలమైనటువంటి వ్యక్తులకు ఇవాళ భూములన్నింటి కూడా ఆన్లైన్ చేసేటువంటి దాపత్తి ఇవాళ కడప జిల్లాలో ఏర్పడింది. దీని మీద రెవెన్యూ సదస్సులు నిర్వహించి సదస్సుల్లో మేము అన్ని న్యాయబద్ధంగానే ఆన్లైన్ చేస్తున్నామని చెప్పి ఓవైపు అధికారులు చెబుతూనే మరోవైపు అక్రమంగా ఆన్లైన్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ కడప జిల్లాలో దాపరించింది. ఇవాళ బుగ్గవంక చుట్టూ ఎన్ని ఎకరాలు ఆక్యుపై చేశారో ఇవాళ అధికారులు తెలియదా? దీనికి అక్రమ రిజిస్ట్రేషన్లకు సంబంధించినటువంటి జిల్లా రిజిస్టర్స్ లేకపోతే సబ్ రిజిస్టర్స్ కూడా వీళ్ళ సపోర్ట్గా ఉన్నటువంటి పరిస్థితి కడప జిల్లాలో ఉంది. ఇవాళ దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కడైనా ఒక సెంటు స్థలం ఆక్యుపై చేస్తానో లేకపోతే గూటి కోసం వాళ్ళ ఇంటి కోసం 2 సెంట్లు స్థలానికి అప్లై చేస్తాను, ఇవాళ అధికారుల చుట్టూ ప్రదక్షిణ చేయాల్సినటువంటి పరిస్థితి కడప జిల్లాలో దాపరించింది. అందుకని ప్రతి అర్హుడైనటువంటి దళిత, గిరిజన, బలహీన వర్గాలకు 5 ఎకరాలు సాగు భూమి ఇవ్వాలని, అక్రమంగా చేస్తున్నటువంటి ఆన్లైన్లను తక్షణమే ఆపాలని, వాళ్ళు ఎవరైతే అక్కడ ఉన్నటువంటి దళితులకు, గిరిజనులకు భూములు దక్కాలనేటువంటి డిమాండ్లతో జరుగుతుంది ధర్నా ఈ రోజుతోనే ఆగదు, ఇది ఆరంభం మాత్రమే. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటానికి శ్రీకారం చుడతాం. ఇప్పటికైనా సరే అధికారులు ఆలోచన చేయాలి, దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాలకు భూమి కేటాయించాలని, ఆన్లైన్ అక్రమాలకు పాల్పడుతున్న వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
లిబరేషన్ పార్టీ తరఫు ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ విషయాల భూ కబ్జాల విషయాల మీద అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలపై జిల్లా కార్యదర్శి ఓవయ్య గారు మాట్లాడతారు.
మా పిలుపును ఆహ్వానించి లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి విచ్చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు, విప్లవాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు కడప జిల్లాలో ఎక్కడ చూసినా ఏ మారుమూల ప్రాంతంలో చూసినా కూడా భూదందాలు, భూ మాఫియాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఈ జరుగుతున్నటువంటి మాఫియాలో కానీ దందాలలో కానీ ఎక్కువ ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నారో, ఎవరైతే దళితులు, ముస్లింలు, అలాగే వెనుకబడిన తరగతులు ఉన్నారో వాళ్ళ భూములు కోల్పోతున్నటువంటి పరిస్థితి. వంశపారంపర్యంగా సంక్రమించినటువంటి భూములు కూడా ఈరోజు రక్షణ లేకుండా పోతా ఉంది. ప్రతిరోజు ఏదో ఒక ఊరు నుంచి ఒక సమస్య మా దృష్టికి వస్తానే ఉంది. అది ప్రతిరోజు కలెక్టర్కి ఏదో ఒక రూపంలో పోతానే ఉన్నాయి. ఇక్కడ రాస్తున్నటువంటి అర్జీలన్నీ కూడా 100కి 95% కలెక్టర్ గారి దృష్టిలో ఉన్నాయి. కానీ ఏ అధికారి కూడా, కలెక్టర్ కూడా దీన్ని పరిష్కరిస్తున్నటువంటి పాపాన కనిపించడం లేదు. అందుకే లిబరేషన్ ఆలోచించి ఈ నిర్ణయం తీసుకొని స్పాంటినియస్గా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. భవిష్యత్తులో దీన్ని ఒక బలమైన ఉద్యమంగా తీర్చిదిద్దడానికి అవిరాళంగా కృషి చేయడానికి కూడా సిద్ధపడతా ఉంది. ఈ ధర్నా మొత్తం మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే రెవెన్యూ శాఖ మంత్రి సత్యప్రసాద్ గారి దృష్టికి పోయేటంత వరకు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తామని ఈ రకంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎవరైతే భూములను కాపాడాలనో ఆ కాపాడాల్సినటువంటి వ్యక్తులే ఇతరులకు దారాదత్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకరి అనుభవంలో భూమి ఉంటుంది, ఒకరు సాగు చేసుకుంటూ ఉంటారు, వాళ్లకు తెలియకుండా ఇంకొక మనిషి ఆన్లైన్లో ఎక్కించుకుంటాడు.
తీరా ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ మనిషి భూమిలోకి వస్తాడు, ఈ భూమి నాది అని. అదేందయ్యా ఇది మాకు వంశపారంపర్యంగా చెందిన భూమి కదా, నువ్వు వచ్చినావు ఈరోజు ఎట్లా అంటే నా పేరు మీద పేపర్లు ఉన్నాయి, కావాలంటే చెక్ చేసుకో అని. ఆడ గొడవ జరిగి పోలీస్ స్టేషన్ పోతే పోలీసుల పంచాయతీ జరుగుతుంది. పోలీసులు ఏమంటారంటే మీ పేపర్లు తీసుకురాపండి, ఎవరిదైతే వాళ్ళకు అప్పచెపుతాము అంటారు. పేపర్లు తీసుకువచ్చి నిజమైనటువంటి భూ హక్కు దానికి పేపర్లు ఉండవు. అక్రమంగా జొరబడి వాని దగ్గర పేపర్లు ఉంటాయి. ఆ పేపర్